అది అల్లారా దారికి చెప్పు.
అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని బట్టి ఏదో ఒకలా నువ్వే అర్థం చేసుకోవాలి.
సరే.
ఎగ్జాంపుల్ అంటే ఎలా చెప్పాలి? ఇప్పుడు సినిమాల్లో పెళ్లి తర్వాత సీన్ ఉంటుంది కదా.
పెళ్లి తర్వాత సీనా? పెళ్లి తర్వాత సీనేంటి?
అదే పాల గ్లాసు, మల్లెపూలు, తెల్ల చీర.
చాలు చాలు, అక్కడే ఆగు.
అదే నీకైతే అర్థమైంది కదా. అమ్మాయిల గురించి అబ్బాయిలు కొంచెం అటు ఇటుగా అలానే మాట్లాడుకుంటారు.
మరీ అంత దారుణంగానా?
అందుకే అనింది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు అని.
సర్లే, నేను వెళ్తున్నాను.
హే, నీ దారికి నేను వచ్చినప్పుడు నా దారికి నువ్వు కొంచెమైనా రావాలి కదా.